అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. కేవలం కొన్ని మండీల నుంచి ఇన్ఫర్మేషన్ మాత్రమే వస్తుంది. రిమైనింగ్ మండీలో ఇంతకు మించన్న రేట్లు ఉంటాయి, ఖచ్చితంగా ఇదే రేట్లోనే ఉండొచ్చు, లేదా దీనికి మించి పది ఇరవై ముప్పై కొంచెం అటు ఇటుగా జరిగి ఉండొచ్చు. సో ప్రస్తుతానికి గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, చాలామంది ఆ ఏదో పెట్రోల్ పంప్ ఫ్రీగా ఇస్తున్నారు మాకు ఒకటి ఇచ్చి పంపేయండి అట్లా చాలా మరిసి అట్లా ఇచ్చేది కాదు ఇది. మీకు ఎవరికైనా ఈ తక్షణ మెయిన్గా గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి టపాకా మెయిన్గా ఫ్లవరింగ్ స్పెషల్. ఇంక నందక కాయ సైజులకి షైన్ ఈవెన్ ఇది టమోటాకే కానీ కాదు, ఏదో బెండకాయ కానీ బీరకాయ అలాగే ప్రతి కూరగాయకి సంబంధించి ఇది ప్రోడక్ట్స్ అయితే యూస్ చేయొచ్చు. ఈవెన్ శనక్కాయలు కూడా ఏదైతే యూస్ చేయొచ్చు, శనగ చెట్లకి మీకు తెలిసిన గ్రౌండ్ నట్స్కి దీనికి కూడా యూస్ చేయొచ్చు. అలాగే అరటిపండు కానీ బొప్పాయి దేనికైనా యూస్ చేయొచ్చు. మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకున్నట్టయితే అంటే ఏదైతే పార్సల్ అయితే మీకు వస్తుంది, అందులో కూపన్ ఉంటుంది. ఆ కూపన్లో మీరు సెలెక్ట్ అయితే మ్యాక్స్ డిసెంబర్ ఇరవై రెండు ఈ లక్కీ కూపన్ అయితే ఓపెన్ అవుతుంది. దయచేసి గమనించండి. సో మళ్ళీ మళ్ళీ చెప్పేది అయితే నేను అదే, మళ్ళీ నాకు ఒక పెట్రోల్ బంక్ ఫ్రీగా అండి. సో మన చేతుల్లో ఏం లేదు, డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి మీకు అయితే హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఇది ప్రాసెస్ ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకుని ఫోన్ చేస్తారనుకుంటారు. సూపర్ టాప్ అయితే ఎనిమిది వందల రూపాయలు సూపర్ టాప్, ఒక చిన్న ఐటమ్ అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే పడింది. మార్కెట్ యావరేజ్గా ఐదు యాభై ఇంకా ఆరు యాభై ఏడు వందల ముప్పై రూపాయల లోపల యావరేజ్గా మార్కెట్ అయితే జరిగిందని చెప్పొచ్చు. మంచి క్లాస్ ఐటాలు ఉంటే ఆరు వందలు ఇంకా ఏడు వందల యాభై రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే నాలుగు యాభై ఇంకా ఆరు వందల రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market eight hundred rupees, ఎనిమిది వందల రూపాయలు అయితే ఒక చిన్న ఐటమ్. కాకపోతే మార్కెట్ స్పీడ్గానే ఉంది, ఎక్కడ స్లో అనే మాటే లేదు, చాలా చాలా ఫాస్ట్గానే జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. ఇది అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్.